అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులయమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల కుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దేచ్యుత మహత్వ కవిత్వ పఠుత్వ సంపదల్. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులయమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల కుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దేచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులయమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల కుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దేచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. భాగవతంలో పోతన గారు మనకు చాలా సులభంగా అందించినటువంటి దుర్గమ్మ పద్యం. అమ్మల కన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల కుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దేచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. నాకు చాలా ఇష్టమైన అమ్మవారి పద్యమ్మ. ఈ పద్యాన్ని మా నాన్నగారు నేను పోటీపడి చదివేవాళ్ళం. సప్తమాతృకలలో ఒకరిగా లలితాదేవికి దండనాయకిగా పూజలందుకుంటున్న దేవి వారాహి అమ్మ. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. లక్ష్మీ అవతారమే వరాహి రూపం, విష్ణువు అవతారమే వరాహమూర్తి రూపం. ఇకపోతే అమ్మవారికి 8 రకాల నైవేద్యాలు చాలా ఇష్టమట. అంటే నైవేద్యాల గురించి లలిత సహస్రనామాల్లో చెప్పబడింది. 494వ నామం అందులో వివరించబడింది. గుడాన్న ప్రీత మానస స్నిగ్ధౌదన ప్రియ పాయసాన్న ప్రియ మధుప్రీత దధ్యాన్నసక్త హృదయ ముద్గౌదనాసక్త హృదయ హరిద్రాన్నైకరసిక సర్వౌదన ప్రీత చిత్త.
గుడాన్న ప్రీత మానస అని అంటే అమ్మవారికి ఇష్టమైన బెల్లంతో చేసిన అన్నం అని అర్థం. ఇది ముఖ్యంగా మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్లో నైవేద్యంగా ఇస్తారు. ఇక రెండవది స్నిగ్ధౌదన ప్రియ. స్నిగ్ధ అంటే తెల్లని, ఔదనము అంటే అన్నం అని అర్థం. తెల్లని అంటే తెలుపు అనే కాదు, స్వచ్ఛమైన పదార్థాన్ని ఇష్టపడే తల్లి అని పరమార్థం. తెల్లని అంటే కొబ్బరిని ఉపయోగించి చేసే, కొబ్బరి పాలతో చేసే అన్నం అన్నమాట. అమ్మవారికి ఇష్టమట. నెక్స్ట్ పాయసాన్న ప్రియ. పాయసం అంటే క్షీరాన్నం, పాలతో, పాలు బియ్యం మధుర పదార్థం కలిపి వండిన వంట. ఇక నాలుగవది మధుప్రీత అంటే మధు అంటే తేనె అని అర్థం కూడా ఉంది. గారెలు తేనె కలిపి నివేదిస్తే అమ్మకు చాలా ఇష్టమట. ఐదవది దది అన్న సక్త హృదయ. దది అంటే పెరుగు, పెరుగన్నం అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టమంట. ఇక ఆరవ నైవేద్యం ఏంటంటే ముద్గౌదనాసక్త హృదయ. ముద్గ అంటే పెసలు, ఓదనం అనగా అన్నం, పెసలతో చేసిన అన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టమట. హరిద్రాన్నైక రసిక. హరిద్రం అంటే పసుపు, పసుపు అంటే చిత్రాన్నం, అంటే పులిహోరగా మనం పిలుచుకుంటాం కదా, ఆ తల్లికి హరిద్రాన్నం అంటే చాలా ఇష్టమంట. ఇకపోతే ఎనిమిదవది సర్వౌదన ప్రీత చిత్త అంటే సర్వ అనగా అన్ని రకాల, ఓదనం అంటే అన్నం, ప్రీత అంటే ఇష్టపడటం, చిత్త అంటే మనసు కలిగి ఉండటం అని అర్థం. అనగా అన్ని రకాల కూరగాయలు, బియ్యం, కందిపప్పు కలిపి చేసిన వంటకం కదంబం అని అంటారు.